Zero six must.
దీనికి ఒక ఫార్ములా చెప్తాను మీకు, గుర్తుపెట్టుకోండి. ఇది ఇయర్ అన్నమాట. ఓకే, ఇది డిడి,
Day, date and మంత్.
ఇది ఎంఎం, ఇది ఫార్ములా.
Done.
Okay, ఇంకా అర్థమైపోతుంది కదా క్లియర్గా.
Definitely definitely clear.
<laughs>
So ఎవరి ఎవరి లక్కీ ఏంజల్ నెంబర్ని వాళ్ళు ఎలా ఎలా రాసుకోవాలి, ఎన్నాళ్ళు ఎలా రాసుకోవాలి అంటే చేతి మీద రాసుకో,
లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవాలి. ఇప్పుడు నేను ఇలా రాసుకున్నాను లెఫ్ట్ హ్యాండ్ మీద, అలానే మీరు కూడా లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోండి. మీకు అన్ని విధాలా మంచి జరగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
డైలీ రాసుకోవాలా?
డైలీ రాసుకోవాలి. డైలీ పొద్దున్నే లేవంగానే స్నానాధికాలన్నీ కంప్లీట్ చేసేసుకొని ఆ నెంబర్ రాసుకోండి. మీరు ఎలాగో చాలా మంది five two zero seven four one రాసుకోవడం అలవాటు చేసుకున్నారు, అలానే ఇది కూడా రాసుకోండి కంపల్సరీగా.
రైట్. ఎట్లా కాదా five two zero seven four one ఒకవేళ రాసుకునే వాళ్ళైతే కింద రాసుకుంటారా, ఎట్లా ఎట్లా రాసుకుంటారు?
Five two zero seven four one ఒక పక్కకు రాసుకొని ఒక రెండు మూడు వేళ్ళ గ్యాప్ ఇచ్చేసి మీది ఏంజల్ నెంబర్ రాసేసుకోండి, సరిపోతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs> కంపల్సరీ ఇయర్ మాత్రం నాలుగు నెంబర్స్ రాయాలన్నమాట. అలాగే డిడి ఎంఎం రాసుకోవాలి, ఇయర్, డేట్, మంత్, ఈజీగా ఉంటుంది.
మంత్. రైట్ అక్క, రైట్ అక్క, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా చక్కగా. ఎవరి పర్సనలైజ్డ్ ఏంజల్ నెంబర్, మళ్ళీ ఈ నెంబర్ ఆ నెంబర్.
అయితే ఇక్కడ మనం ఇక్కడ మనం ఇదంతా యాడ్ చేస్తే మీకు ఒక డెస్టినీ నెంబర్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా యాడ్ చేసామనుకో, వన్ ప్లస్ ఎయిటీన్ కదా, నైన్ వస్తుంది.
ట్వంటీ సెవెన్, ఇది twenty seven,
ట్వంటీ twenty అదే అంటున్నా, ఇది twenty seven, twenty eight, twenty eight plus two thirty, thirty plus five thirty five, three plus five eight వచ్చింది.
thirty, thirty five, eight.
అంటే అజయ్ ఏం చేయాలి, ఈ ఎయిట్ నెంబర్ వచ్చినప్పుడు మీ మీ పర్సనలైజ్డ్ నెంబర్ ఎయిట్ వచ్చినప్పుడు మీరు ఎవరిని పూజించాలి అంటే వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఎందుకంటే ఎయిట్ శనికి సంబంధించిన నెంబర్, సాటర్న్ నెంబర్ కాబట్టి వెంకటేశ్వర స్వామిని. అలాగే ఇంకా చెప్పాలి అని అంటే ఈశ్ విష్ణువుకి సంబంధించినవి ఏమైనా కూడా లక్ష్మీ అమ్మవారిని, ఆంజనేయ స్వామిని, శ్రీరామచంద్రుల వారిని వాళ్ళని పూజించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది అనమాట.
Anjaneya Swamy.
అదే
వన్ అయితే ఎవరిని, టూ అయితే ఎవరిని, అలా టూకీగా చెప్పండి.
నేను చెప్తాను. వన్ అయితే సన్కి సంబంధించింది కాబట్టి ఆదిత్య హృదయం అనేది చదువుకోవడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే సూర్యాష్టకం, వీళ్ళు సూర్య నమస్కారాలు అవి చేసినా కూడా చాలా మంచిది.
Two
అలాగే సెకండ్ మూన్కి సంబంధించింది చంద్రశేఖర అష్టకం చదువుకుంటే, చంద్రమౌళీశ్వరిని పూజిస్తే, అలాగే లలితా త్రిపుర సుందరిని, అలాగే వారాహి అమ్మవారిని, అలాగే శ్రీ రాజశ్యామల అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది.
శివుడు. And the beautiful number three, <laughs>
three గురువుకి సంబంధించింది దత్తాత్రేయ స్వామిని, శ్రీపాద శ్రీవల్లభుల్ని పూజిస్తే చాలా మంచిది. త్రీ నెంబర్ ఎవరిదైతే బర్త్ నెంబర్ ఉంటుందో ఖచ్చితంగా శ్రీపాద శ్రీవల్లభులు ఎప్పుడో అప్పుడు మీ లైఫ్లో మిమ్మల్ని టచ్ చేస్తారనమాట. నువ్వు నన్ను పూజించు అని చెప్పి చెప్పకనే చెప్తారు ఆయన. తప్పకుండా శ్రీపాద శ్రీవల్లభుల్ని పూజించండి.
four.
అలాగే ఫోర్ అంటే రాహు.
దుర్గా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అలాగే వారాహి అమ్మవారిని పూజించినా కూడా చాలా మంచిది వీళ్ళకి.
ఫైవ్,
ఫైవ్ వచ్చేసి బుధుడు. మీరు విష్ణువుకు సంబంధించినవి ఏవైనా కూడా చేసుకుంటే మంచిది. విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది వీళ్ళకి.
సిక్స్,
సిక్స్ అంటే వీనస్ వస్తుంది. అమ్మవారికి మహాలక్ష్మి అమ్మవారిని, అట్లాగే వారాహి అమ్మవారిని, రాజశ్యామల అమ్మవారిని, లలితా త్రిపుర సుందరిని పూజిస్తే చాలా మంచిది.
సెవెన్,
సెవెన్ వచ్చేసి కేతువు. కేతువు కూడా అందరి దేవుళ్ళని కూడా చాలా ఇష్టపడతాడు ఆయన. ఇది అదని ఏమి ఉండదు. బుక్స్ ఎక్కువగా చదివితే మీకు నాలెడ్జ్ ఎక్కువగా పెరుగుతుంది. సో ఆధ్యాత్మికమైన సంబంధించిన బుక్స్ చదవడానికి ప్రయత్నం చేయండి.
రైట్. అండ్ ఎయిట్ చెప్పేశారు. నైన్,
ఎయిట్ ఇంకొకసారి కంటిన్యూగా ఉంటుందని చెప్తున్నాను. ఎయిట్ సాటర్న్ కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. అలాగే మీరు ఏదైనా కూడా ఇన్ఫినిటీ అనేది ఉంటుందన్నమాట మీకు. తప్పకుండా మీరు కొంచెం శ్రద్ధ వహించి డిసిప్లైన్డ్గా ఉంటే మీరు లైఫ్లో చాలా రీచ్ చేసుకోగలుగుతారని చెప్పి చెప్పచ్చు అనమాట.
Nine
Nine nine is very powerful number. ఆ పవర్ని మనం సరైన రీతిలో పెట్టాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అది చెల్లుతుంది. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి అయినా పర్వాలేదు, కాకపోతే కుజుడికి సంబంధించిన నెంబర్ కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పచ్చు అనమాట.
are Lakshmi Narasimhaswamy కూడా కదా అక్క?
బుధుడు లక్ష్మీ నరసింహస్వామిని ఇష్టంగా పూజించాలి అనుకుంటే కూడా నైన్ చేయొచ్చు. ఎందుకంటే నేను ఒకసారి నేను స్వామిని ఒక క్వశ్చన్ అడిగాను అనమాట. అది తెలియక అడిగాను, అజ్ఞానంతో అడిగాను, నాకైతే తెలీదు. అన్నప్పుడు నా పైన నాకు నీడని ఎవరిస్తున్నారు అని అన్నారు. ఎందుకంటే మైత్రికి లక్ష్మీ నరసింహస్వామి వస్తారు కదా, వచ్చినప్పుడు స్వామి నువ్వు మాకు ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఈ టైము వెంకటేశ్వర స్వామి కదా, నీతో మాకు రిలేషన్ ఏంటి?
ఎలా
నేను మామూలుగా దండం పెట్టుకుని యాదగిరిగుట్టకు వచ్చిన మాట వాస్తవమే, కానీ నువ్వు ఎలా వచ్చావు మా అమ్మాయికి అసలు అని చెప్పి నేను అడిగినప్పుడు స్వామి నాకు కలలో కనపడి నా పైన ఎవరున్నారో చూడు అని చెప్పి అక్కడ <laughs> స్వామిని చూపించారన్నమాట. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. కాబట్టి అలా లక్ష్మీనరసింహ స్వామిని పూజించాలనుకుంటే కూడా చాలా మంచిదే.
రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క. Your personalised angel number ఏంటి అనేది చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేదు అని అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
డేట్ ఆఫ్ బర్త్ లేదు అని అంటే మీరు ఏం చేస్తారు అని అంటే, మనం అన్ని చోట్ల ఫైవ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఈ ఈ త్రిబుల్ ఫైవ్ అంటే అన్ని పనులు అయిపోతాయని మనకు తెలుసు. ఈ త్రిబుల్ ఫైవ్ రాసుకోండి.
రైట్.
డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఇయర్ ఫైవ్కి సంబంధించిందే, మంత్ ఫైవ్కి సంబంధించిందే, అట్లాగే డేట్ కూడా ఫైవ్కి సంబంధించింది. మూడు ఫైవ్లు రాసుకుంటే చాలు. అయితే మనకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ ఇన్ని నెంబర్స్ ఉన్నాయి కదా అని. ఇప్పుడు ఫైవ్ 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 అని రాసేసామనుకో ఆ సంవత్సరంలో పుట్టినట్టు అయిపోతుంది కదా మళ్ళీ, అవునా కాదా?
అవును అవును అవును.
కాబట్టి అట్లా కాకుండా దీని అందరికీ రిప్రజెంటేషన్ ఒక ఫైవ్ అన్నమాట. ఈ రెండు నెంబర్స్కి రిప్రజెంటేషన్ ఒక ఫైవ్, అలాగే ఈ రెండు నెంబర్స్కి రిప్రజెంటేషన్ ఒక ఫైవ్ కింద తీసుకొని త్రిబుల్ ఫైవ్ నెంబర్ రాసుకోండి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు అస్సలు బాధపడద్దు. ఇక్కడ కూడా మీరు చూడండి, ఇక్కడ మీరు ఎవరిని పూజించాలనేది కూడా క్లియర్గా మనం చెప్పుకోవచ్చు. ఫైవ్ అంటే విష్ణు సహస్రనామం చేయొచ్చు. అలాగే మీరు మొత్తం టోటల్.